హాయ్ అండి, welcome to Konda official. మాదొచ్చి విజయవాడ అండి. ఇళ్లల్లోకి వాటర్ అయితే ఫుల్గా వచ్చాయండి. అంటే చాలా అంటే చాలా ఫుల్గా వచ్చినాయి అనమాట. ఇక్కడ చూస్తే తక్కువగా కనిపిస్తున్నాయి, ఫుల్గా వచ్చినాయి అని అనుకోవద్దండి. ఆల్రెడీ ఒక మనిషి వెళ్తుంది చూడండి, తను కూడా మునిగిపోద్దండి, అంత ఇదిగా వాటర్ వచ్చినాయి అనమాట. ఆల్రెడీ ఇక్కడ అబ్బాయి కూడా ఒక అబ్బాయి చనిపోయాడు అనమాట. ఇక్కడ గోడ మీద కూడా గీట్లా కనిపిస్తుంది చూడండి, పైన ఎల్లో కలరు, అది హైట్ లేపిన ఇల్లులు అండి. అయినా కూడా అంతవరకు వచ్చినాయి అంటే ఇంకా గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులు అండి మాయి. మా ఎంతవరకు మునిగిపోతే మీరే అర్థం చేసుకోండి. మా అసలు మేము ఎలా ఉన్నామో, ఎలా తిన్నామో, ఎలా బతికామో కూడా తెలియట్లేదు, అంత ఇదిగా ఉంది ఇప్పుడు గుర్తు చేసుకుంటే మాత్రం. నేను వీడియో పెట్టడానికి కూడా లేట్ అయిపోయిందండి. మధ్య మధ్యలో చిన్న చిన్న షార్ట్లు పెట్టాను కానీ ఫుల్ వీడియో అయితే పెట్టలేకపోయాను, అందుకే ఇప్పుడు పెడుతున్నానండి. తినైతే మా అమ్మగారండి. చూడండి వర్షం నీళ్ళు పడుతుంది, ఎంత తెల్లగా ఉన్నాయి కదండి. మనకి తెలియదు వర్షం నీళ్ళు ఇంత ఇదిగా ఉంటాయని అసలు ఎప్పుడు కూడా అనుకోలేదు. ఈ సా ఇప్పుడు వరదలు వచ్చిన సందర్భంలో మాకు అవి కూడా ఏంటనేది తెలిసిపోయిందనమాట. అంత ఇదిగా ఉన్నామన్నమాట, అంత బాధపడ్డాము. ఏం దాని గురించి తర్వాత మాట్లాడతానండి. ఇది వచ్చి మా అబ్బాయి గారు నల్ల టీ షర్ట్ వేసుకొని అటు వెళ్ళిన అబ్బాయి ఏమో మా అబ్బాయి అండి. మా వాండర్ గారు అంటే మేము పనిచేస్తాం కదా, మా వాళ్ళు మాకు మూడు మూటలు అయితే తీసుకొచ్చి పంచమని ఇచ్చారండి. మేమైతే ఏమీ ఉంచుకోకుండా అందరికీ పనిచేసామండి. ఎందుకంటే మనలాగా ఎంతమంది బాధపడుతున్నారు. మేము ఇంకా పైన ఇల్లు ఉంది కాబట్టి మేము అలా ఉన్నామండి మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో. ఇంకా చాలామంది అయితే పట్టలు కట్టుకొని అసలు ఎంత దారుణంగా ఉన్నారండి, అంత ఇదిగా ఉన్నారండి. మా అసలు ఈ వర్షం కూడా నాలుగు రోజుల తర్వాత ఫుల్గా వర్షం పడుతూనే ఉందండి. అలాగా నాలుగు రోజులు పైనే వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షంలోనే పట్టాలు కట్టుకొని పట్టా కిందే ఉన్నారండి. ముసలోళ్ళు కూడా ఉన్నారండి. ఆల్రెడీ ఒక ముసలాయన కూడా చనిపోయాడు. ఆ ఐదు రోజులు అంటే పైన ఉండటంతో కొంచెం చలికో ఏమోనండి, కొంచెం పెద్ద ఆయన అనమాట, ఆయన కూడా చనిపోయాడండి. చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారండి జనాలు మాత్రం. మా ఇల్లు ఇప్పుడు అది కూడా గీటు కనిపిస్తుంది చూడండి, దానిపైనే వచ్చినాయి అనమాట, అరమర పైనే వచ్చినాయి అనమాట. అంత ఇదిగా వచ్చి అన్నీ మునిగిపోయాయి అనమాట. ఏ వస్తువు పనికి వచ్చింది ఏ వస్తువు పనికి రాదనేది మాకు క్లారిటీ రాలేదండి. ఎందుకంటే మేము కడుక్కున్నాము కానీ ఈ వీడియో పెట్టేపాటి అదే తీసేపాటికి మాత్రం మేమైతే అప్పటికి ఏం పోయినాయి ఏం పోలేదు అనేది మాకు తెలియదండి. ఇప్పుడైతే మేము కడుక్కున్నాం కాబట్టి మాకు ఫ్రిడ్జ్ పనిచేయట్లేదు, వాషింగ్ మిషన్ పనిచేయట్లేదు, గోడలకి చెమ్మొచ్చి ఏసీ కూడా పనిచేయట్లేదండి. ఆ మంచము పోయింది, టీవీ కూడా మేము ఇంకా పెట్టలేదు, పెట్టాలి అది కూడా. ఎందుకంటే ఈ నీళ్లు తగ్గినాక ఇప్పుడు వచ్చాను చూడండి, అలా నీళ్ళు తగ్గినాక వచ్చి టీవీ కూడా తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళామన్నమాట. అది పనికొచ్చిద్దో లేదో ఇంక మేము పెట్టి చూస్తే కానీ తెలవదండి. చాలా వరకు వస్తువులు అయితే పోయినాయి, ఉన్నాయే మనీ అనుకోవాలి, లేని మనీ కాదనుకోవాలండి. ఇంక అంతకుమించి మనం ఏం చేయలేం కాబట్టి మేము ఎలా ఉన్నామంటే మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఉన్నామండి.
రెండు రోజులైతే మాత్రం ఎవరు పట్టించుకోలేదు. మూడో రోజున హెలికాప్టర్లు వచ్చి భోజనం అయితే ఇసిరేసిందండి. ఎక్కడ జనాలు ఉన్న అక్కడ కాకుండా పక్క సైడ్ ఎక్కడో దూరంగా వెళ్ళి ఇసిరేసారండి.
లోతు చాలా ఉంది కదే.
అవి కూడా మా ఇంట్లో మా ఆయన గారు, మా అబ్బాయి గారు వెళ్ళి తీసుకొస్తే డబ్బాలన్నీ పగిలిపోయి ఇష్టం వచ్చినట్టు బస్తాలలో ఇట్లా ఎలా ఉందంటే అలా ఉందండి. అసలు తినాలంటే భయం వేసింది అనమాట. ఎందుకంటే చిన్న చిన్న ప్లాస్టిక్ ముక్కలు ఉన్నాయండి. అవి గొంతులోకి వెళ్తే ఏమైద్దని ఎంత భయం వేసిందంటే అంత ఉందన్నమాట. ఎలాగో చిన్నగా అలాగే నెట్టుకొని వచ్చామండి.
అసలు పనికిరాదు, పనికిరాదు,
మూడో రోజు కానించి వర్షం వర్షం వచ్చింది కదండి. అయ్యే పట్టుకొని వంట అయ్యే, అదే వంటకి కావాల్సిన నీళ్ళు అయ్యే, తినటానికి సారీ తాగడానికి అయ్యే, స్నానాలకి అయ్యే అనమాట.
పనికిరాదు అసలు. పాసి పట్టిపోయి అంతా పాసే, మొత్తం పాసే.
అంత ఇబ్బందులు పడ్డాము. ఏదో మాకు దేవుడు కనికరించాడు కాబట్టి ఆ వర్షం నీళ్ళన్నా పట్టుకొని మేము అలా చేసుకున్నాం. ఇంకా ఏమి లేని వాళ్ళు ఎంతమంది ఎన్ని కష్టాలు పడ్డారో మాకైతే తెలవట్లేదండి. ఇదిగోండి ఇల్లులు కడుక్కోవాలంటే ఇలా ఉందన్నమాట. ఒక రోజు పట్టేది కాదు, నాలుగు రోజులు పట్టిద్దండి.
నువ్వేం పడవలే,
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి శుభ్రం చేస్తానని అంటున్నారు.
నువ్వేం పడవలేవే అంటున్నా.
మరి అది వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. అప్పుడు దాకా మేము ఉండలేక మేమైతే ముందే శుభ్రాలు చేసుకున్నాం అన్నమాట. రోడ్లు కానీ ఏవి పనికి రాకుండా పోయిందండి. ఈ వీడియో మాత్రం మా ఆడబిడ్డోళ్ళ ఇల్లు అండి. మా ఇల్లు తీయడానికి నేనే కడుక్కోవాలి కాబట్టి నేను తీయలేకపోయాను. అప్పటికే ఒక వరుస కడుక్కొని వచ్చానండి. మంచం కూడా బయట పెట్టేసామన్నమాట. అసలు ఏ వస్తువు పనికొచ్చింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తానండి.